Revanth Reddy ఉన్నాడు, ఇంకా పదిహేళ్ళు నేనే ఉంటా, నేనే ప్రభుత్వాన్ని నడిపిస్తా అని చెప్తుండు. బరాబర్ నేను యాసంగికి రైతు బంధు ఇట్లనే బోనస్కి అన్నీ ఇస్తున్నా అని చెప్పిండు. నీకు ఏమైనా వచ్చినా?
నాకు ఏం రాలే, ఏం రాలే.
ఏం రాలే. రెండు వేలు రెండు వేలు
యాసింగి వరకు కాదు, వానాకాలం వరకు ఏం రాలే, ఏం రాలే.
ఏం రాలే. ఇప్పుడు దాకా రైతు బంధే పడలే.
రైతు బందే రాలే.
అవునా? ఇప్పుడు ఈ బోనస్ is
కే kcr పైసలు వస్తాయని చెప్పి పోయి అండ కొడితే kcr పైసలు కూడా రాలే, కూడా రాలే.
ఇప్పుడు కే ఇప్పుడు kcr ఉన్నప్పుడేమో రైతు బంధు బరాబర్ టైంకి అందరికి ఇచ్చిండు, మంచిగా ఇచ్చిండు.
టైంకి ఇచ్చిండు మంచిగా.
యూరియా కూడా టైంకి వచ్చినాయి, అన్నీ వచ్చినాయి.
ఏ రాలే, ఈ సంవత్సరమే రాలే,
ఈ ఈ సంవత్సరం ఇప్పుడు రెండు సంవత్సరాలు అయింది క్యాష్ మన కాంగ్రెస్ వచ్చి కాంగ్రెస్ వచ్చి రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలున్నర వచ్చింది.
రాలే రాలే. కాంగ్రెస్ రెండు సంవత్సరాలున్నర
రైతులకు ఏమైనా మంచి జరిగిందా?
ఏం జరుగుతుంది? ఏం మంచిగా ఒకరికి ఉన్నది ఒకటి ఇది ఇల్లని ఇల్లు ఇచ్చేటాడు, ఇల్లు ఇయ్యలేదు, ఇల్లు రాలే.
నీకు ఇల్లు కూడా రాలే. ఏం రాలే.
నా గుడిసె చూస్తే వానికి మా ఘోరం ఉన్నది.
ఇప్పుడు చాలామందికి పేదోళ్ళకి ఇస్తా అని చెప్పిండు కదా, నీకు రాలే.
మరి ఏది రాలే. నా ఇల్లుని చూసి వాడు ఇల్లుని ఇవ్వాలి.
ఇప్పుడు మన ఇప్పుడు ఇక్కడ పాలవర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే ఏమో yashaswini reddy, అప్పట్లో దయాకర్ రావు ఉండే.
దయాకరావు ఉండే అప్పటి
అప్పుడు ఎమ్మెల్యే దయాకర్ రావు మంచి చేసిండా?
దయాకరావు ఆయన ఆడలు అంటే తప్పకపోయేది, ఆయన మాట అంటే తప్పకపోయేది.
ఇప్పుడు యశస్విని మాట ఇస్తే
కథవే ఇక పని ఓడిచినట్టే ఇక. ఆయన అప్పుడు అట్లా ఇచ్చిండు.
ఇప్పుడు యూరియా కూడా టైంకి దొరుకుతుందా?
ఈయన ఇంకే ఇంకే ఇంకా ఏం కాలే, ఈమె ఇంకా నడవలే.
ఇప్పుడు యాసంగికి పంటలు అందరూ దున్నిస్తుర్రు, నాట్లు కూడా వేస్తుర్రు.
నాట్లు వేస్తారు, తింటారు, చేస్తారు, పంటలు మంచిదే కానీ బాగా కాసి ఏం ఏం కాలే ఇంతవరకు.
అవునా?
ఏమో ఇక వస్తాయేమో కానీ ఇంతవరకు రాలే.
ఇప్పుడు ఆరు గ్యారంటీ ఆరు గ్యారెంటీలు అని చెప్పారు, రెండు వేలు పింఛనేమో నాలుగు వేలు చేస్తా అని చెప్పిండు, చేయలే.
ఏది రెండు సంవత్సరాలున్నర నాలుగు వేలు ఇస్తా నాలుగు వేలు ఇస్తానని మాకు ఏ కాంగ్రెస్కి వేద్దాం వచ్చింది నాలుగు వేలు ఇస్తానని ఉన్నోళ్ళు లేనోళ్ళు వేసి వేసి మాకేమి ఇచ్చిండా?
ఇంకా రెండు సంవత్సరాలు
అయ్యే రెండు వేలు, అయ్యే రెండు వేలు.
అవే రెండు వేలు. ఇప్పుడు ఈ మహిళలకు ఏమో ఇరవై ఐదు వందలు ఇస్తా అని చెప్పిండు నెలకు, అవేం వస్తుందా? అమ్మకు వస్తుందా?
ఎవరికి వస్తుంది? అమ్మ కూడా వస్తలేదు, తాతకు వస్తలేదు. నాకే పింఛను రెండు వేలు ఇస్తాడు కదా.
ఇప్పుడు kcr సార్ ఉండే ఎప్పుడు ఎట్లా ఉండే?
kcr ఉన్నప్పుడు కాశీ మంచిగా ఉండేది అప్పుడు, ప్రశాంతంగా ఉండే, అన్ని సౌకర్యం ఉండే, అంత లేని లేని బాటలు కూడా తయారు చేసిండు ఏ kcr.
ప్రశాంతంగా ఉండే, రైతులకు అన్ని టైంలో వచ్చేది.
ఎక్కడ డాంబర్ రోడ్డు, ఎక్కడ ఇది లేదు, ఎక్కడ బాట బురద అంటకుండా చేసిండు. ఈయన ఈయన ఏం చేస్తాడు?
ఇప్పుడు చాలామంది అంటారుగా రేవంత్ రెడ్డి పాలన మంచిగా ఉన్నా అని చెప్పి చాలామంది చెప్తుర్రు. kcr ఉన్నప్పుడు ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా ఉండే?
ఈ kcr ఉన్నప్పుడే ఒక్కొక్క తీరు మంచిగా ఉండేనే, ఏం బాగలేదు అంత సంవత్సరాలు.
ఇప్పుడైతే మంచి లేదు.
నా అది నమ్మి ఎట్లా నమ్మినామంటే నేనే కాదు, నా వాళ్ళకే ఈ మొత్తానికి జనాభా మొత్తం దేశం మీద నాలుగు వేలు ఇస్తా అంటే మొగ్గిరు.
ఊరియా
దీనికి ఓటు గీడు వేయకు
అదొకటి.
ఉన్నది.
ఉమ్. ఇప్పుడు సన్న వడ్లు ఆ, ఆ, ఇయ్యలే.
నాలుగు వేలు అన్నోడు ఇచ్చి తీరు కదా, మాకు సంతోషంగా. మళ్ళీ మళ్ళీ ఇప్పుడు చెండు చెంగల్ చెంగల్ దునికి వానికి ఓటేసు
ఇంకా రెండు సంవత్సరాలు అయితే అయిపోతుంది. ఆ. ఇప్పుడు ఇంకో రెండు సంవత్సరాలు అయితే అయిపోతాయి ఆయన ప మళ్ళీ వస్తాడా ఆయన?
కాంగ్రెస్. రెండు సంవత్సరాల అయితే అయిపోద్ది. ఇది మా ఏ జన్మలో ఇరవై సంవత్సరాల కింద వచ్చింది ఏది కాంగ్రెస్, మళ్ళీ పోతాడు ఇక
ఆ, ఆ. ఇంకా పదేళ్ళు నేనే వస్తా అని చెప్పేసి భీమాతోనే అంటుండగా.
ఈయనే.
ఆ, వస్తాడా?
వానికి వానికి ఓటు వేసేటోడే లేడు,
ఆ.
ఓటు ముచ్చటే లేదు. ఏం మేమైతే ఏం మా మా సంఘం మా పది మంది మా కుటుంబం కాడికి ఎక్కడోడరా నాయన అంటాను.
ఇం- ఇంకోటి, ఈ సన్ల వడ్లు వేస్తే బ- బోనస్ ఇస్తా అని చెప్పిండు. ఏ బోనస్
ఎవరు ఎవరికి అదే మేము ఓట్లు పెట్టలే నాయన పెట్టలే.
అసలు వడ్లు పోతున్నాయా? వడ్లు అమ్ముకొని పోతున్నారా?
పోతారు అమ్ముకుంటారు, బోనస్ లేదు గిన్నెస్ ఏమో ఇచ్చిండేమో వాళ్ళ ఓట్లు మాకు లేవు ఓట్లు, లేదు అబద్ధం వాళ్ళకి ఇచ్చిండేమో వచ్చి
ఆ? ఆ, కానీ బోనస్ వస్తలేదు. ఆహా. ఉమ్. ఇప్పుడు మీరు పంట వేసినా కూడా పత్తికో దీనికో దానికో యూరియా కావాల్సిందే. అ- అది కూడా వస్తుందా టైంకి?
ఏది లేదు
చాలా తిప్పలు అవుతుందా? ఉమ్?
మాకు, ఏది లేదు,
ఆ.
మాకు ఇచ్చుడే లేదు, వచ్చుడు లేదు, మాకు ఇచ్చుడు లేదు.
ఉమ్. ఇంకా మన ఇప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నప్పుడు పరిస్థితి ఎట్లా ఉండే, ఇప్పుడు లేనప్పుడు ఎట్లా ఉండే? ఇప్పుడు దయాన్న లేదు కదా. ద
దయాన ఉన్నప్పుడే పక్క వారానికి పదిహేను రోజులకు నెలనాడు ఒక్కనాడు ఒక్కనాడు ఒక ఏమన్నా సచ్చిండంటే తయారయ్యేది.
ఆ. ఒకసారైనా వచ్చి వెళ్ళిపోయేటోడు. ఉమ్. ఆ. ఇప్పుడు ఆ మేడం వస్తుందా?
దయ చేసే మేడం ఎక్కడ వచ్చింది, ఎవరు ఎవరు ఆమె ముఖమే చూడలే మేము.
ముఖమే చూడలే, ముఖం చూడకుండానే ఓటేసినావు.
ఫోటో నాలుగు వేలు అంటే నమ్మిన కాంగ్రెస్కి వేస్తే నాలుగు వేలు వస్తాయి, వానికి వానికే వేయాలి.
ఆ.
సిరిగివాడు ఇస్తాడు రెండు వేలు ఇస్తాడు సరిపోతలేవు అని ఉన్నోడు లేనోడు అందరం మొగ్గినాం,
ఆ. ఆ. అట్లా అని చెప్పేసి ఓటేసారు కానీ ఇప్పుడు ఇవ్వట్లే.
ఓటేసినాం ఓటేసినాం.
ఇప్పుడు ఇప్పుడు అయితే ఇస్త ఇస్తలేడు.
ఏది ఇది అదే ఇదే ఇస్తాడు ఏమో, దిగే దిగే టైంకి ఇస్తాడో ఒక నెల రెండు నెలలు కాసేపు ఉబ్బిస్తాడేమో అనుకుంటాను నా మనసుకే.
ఆ. ఆ. ఆ.
ఇస్తాడో ఇయ్యడో.
అయ్యో. ఇచ్చుడు ఉంటే ఇప్పుడైనా ఇవ్వాలి కదా, ఇంకా రెండు సంవత్సరాల తర్వాత ఇస్తే ఏం లాభం?
అప్పుడు అప్పుడే ఏదో ఉండే ఇచ్చిండంటే సంతోషంగా ఉండు కాంగ్రెస్ ఇయ్యలే.
ఉమ్. ఉమ్. ఉమ్.
మాకు జనం తక్కువ ఉన్నారా మా ఈ పింఛనోళ్ళు సగానికి ఎక్కువ ఉన్నారు అయ్యా.
kcr ఆ. సగానికి ఎక్కువ ఉన్నారు. ఇంకోటి, kcr ఇచ్చిన మాట అయితే నిలబెట్టుకుంటాడు, ఇది వాస్తవమా కాదా?
నిలబెట్టుకుని తప్పకుండా నిలబెట్టుడే.
ఆ.
kcr మాట తప్పకుండా ఇస్తామా మేము, తప్పకుండా ఇస్తాం.
ఉమ్.
మళ్ళీ ఎలక్షన్ కావాలి kcr సంగతి దాని మీద ఉద్యోగం దౌర్జన్యం కావాలంటే కావాలి దాని మీద.
ఆ. ఆ. ఇంకోటి, దయాన్న కూడా ఉన్నప్పుడు ఈ టండల కానీ ఏ ఊర్లో చూసినా కానీ ఏ శుభకార్యమైనా ఎలాంటి కార్యక్రమం పిలిస్తే వచ్చేటోడు.
చచ్చిండంటే తయ్య ఈడు పోయింది చచ్చిండని మతలా పోయిందంటే కారు వేసుకొని వస్తాడు.
ఆ. ఉమ్. ఇప్పుడు మేడము
ముఖమే పడేదే పడేది, ముఖమే పడేది. మా ముఖం ఆ మేడం ఎక్కడ ఉందో ఎక్కడ ఆ ఫోటో మీద పడుతుంది.
అసలు నీకు రేవ మన ముఖ్యమంత్రి ఎవరో తెలుసా?
రేవంత్ రెడ్డి అంటారు.
రేవంత్ రెడ్డి అంటారు, నీకు తెలియదు?
తెలియదు.
ఎప్పుడైనా చూసినావా రేవంత్ రెడ్డిని?
నేను చూడలే, ఆ ఫోటో చూసా.
kcr ని చూసినావు కదా?
kcr ని చూసిన, ఏ kcr ని చూసా, kcr కొడుకుని చూసిన.
దయాకన్నా అయితే ఇక చాలాసార్లు చూసిన,
దయాకర్ణ అయితే ఇప్పుడు మాకు కలిసిమెలిసి ఉన్నట్టే.
చుట్టం లెక్కనే ఇక మంచి పరిపాలన చేస్తాడు.
ఫోటో పరిపాలన అప్పుడు చేసిండు, మంచిగా వచ్చింది. మళ్ళీ దయాన
అలాంటప్పుడు మన దయాన్నకు ఎందుకు ఓడబెట్టించారు?
ఒక్కడా ఆశపడ్డాం. ఆశపడ్డాం అంటే నాలుగు వేలు వస్తాయి. రైతు సగం మంది సగం ఉన్నారు, మేము పింఛను సగం ఉన్నాం. ఏ నాలుగు వేలు వాడే ఆడిస్తాడు వీనికి చేద్దామని వేసినాం, నమ్మినాం.
వేసిర్రు. ఇప్పుడు ఏమనిపిస్తుంది?
ఎక్కడైనా పాపం కొడుకు అని ఇప్పుడు నమ్మినాం.
ఇప్పుడు మళ్ళా ఎలక్షన్లు వచ్చినప్పుడు అయితే దయాన్న వస్తాడా?
అదే దయన తప్పకుండా వస్తాడు, దయన ఉయ్యాల ఊపాలే, దయన వస్తాడు.
మరి మేడంలు
ఈ ఈ మేడం పోతాయి, అవ్వ పోతాయి.
పోతుందా? అసలు ఎప్పుడు ఎప్పుడైనా చూసినావా మేడం?
చూడకుండా దీనికి ఏనే వేయం, ఓటే వేయం మేము.
ఇంకోసారి అయితే అయ్యారు.
ఏ మళ్ళీ ఆ చెడు లేకున్నా ఈమెకైతే వేయం, ఈ మేడానికి వేయం.
ఇప్పుడు సర్పంచ్ ఎన్నిక ఎన్నికలు అవుతుంది కదా,
సర్పంచ్ అవుతాను ఏకంగా ఏకైకంగా అయిండు అయిండు మా ఊళ్ళో.
ఏకగ్రీవం అయిండ్రా?
అదే ఏ పార్టీ లేదు.
ఏ పార్టీ ఏ పార్టీ తరపు నుంచి? ఏ పార్టీ లేదు. ఊరు అభి
ఎట ఎట ఎటంగా అయితే అటు దూకుదాం సంతోషంగా. ఏ ఏకైకంగా అయిండు, అయిపోయిండు. సర్పంచ్ అయ్యిండు, ఉప సర్పంచ్ అయ్యిండు.
ఇప్పుడు స్థానిక ఎన్నికలు ఉన్నప్పుడే ఈ ప చీరలు కానీ ఏమైనా ఉంటే ఇప్పుడే చేస్తుర్రు.
ఇప్పుడు
ఎలక్షన్ ఎలక్షన్ అయిపోతే చేయరు, ఇక ఏం చేయరు.
చేయరు చేయరు. ఇక
ఇప్పుడు మహిళలకు ఇరవై ఐదు వందలు అని చెప్పేసి ఇంకోటి ఫ్రీ బస్సు అంటుర్రు. ఫ్రీ బస్సు ఇప్పుడు మేడారం జాతర వచ్చిందిగా, ఆ మేడారం బస్సులు మొత్తం అటు అయినప్పుడు మళ్ళీ ఈ ఫ్రీ బస్సులు ఉంటుందా?
ఉంటే ఏమో ఉంటూ ఉంటా ఉండవచ్చు, ఏ ఫలితంగా ఉంటాయి, అన్నీ మేడారం పోతాయి.
ఇప్పుడు ఇచ్చిన మాటలు ఆరు ఆరు మాటలు ఇచ్చారు, ఆరు హామీలు ఇచ్చారు. ఏ హామీలు ఒక్కనైనా ఉన్నదా కరెక్ట్గా?
ఏముంటుంది నమ్మకం లేదు వింది,
లేదా?
నమ్మకం లేదు.
ఇప్పుడు గ్యాస్ది
గ్యాస్ నాకు గ్యాస్ లేక పొయ్యిలో కట్టేలాగో ఆ బండి మీద కట్టిన
ఎందుకు లేదు మరి?
గ్యాస్ ఎవరు ఇయ్యలే ఇయ్యలే.
ఇయ్యలే. ఇప్పుడు kcr సార్ ఉన్నప్పుడైతే ఏ హామీలు ఇచ్చినా కూడా నిరూపించ మన మాట ఇచ్చిన మాట కూడా నిలబెట్టుకు.
నాకు kcr ఉన్నప్పుడు దయాకరణ మాకు లేనిదో గ్యాస్ ఇచ్చిండు. మా దొంగలు నా పేరు వచ్చిన గ్యాస్ని అమ్ముకో తిన్నారు.
ఎవరు?
ఇక్కడ ఇక్కడ వాళ్ళే, మా లంబడోళ్ళే, మేము లంబడోళ్ళమే, మా పాలేవాడే కానీ కాసి కొంచెం వీనికి ఎందుకు గుద్దపరిచిన వీనికి ఎందుకు ఇవ్వాలని అమ్ముకున్నాడు, అవతల పడ్డాడు. దయాన రావాలనే పడాలి మాకు, ఆయన పడ్డాడంటే చాలు.